జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నటువంటి పిఠాపురంలో క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చినటువంటి YUVA TV దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. బట్ పిఠాపురం ఎందుకు స్పెషల్ అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం ఒకటే అని కాకుండానే ఇక్కడ తన సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి అని అండ్ కులాలను బేస్ చేసుకుని ఇక్కడ ఓట్లు వేస్తారు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఒక అభిప్రాయాలు వెలిబుచ్చుతూ ఉన్నప్పుడు పిఠాపురం ప్రజలు అయితే రాబోయే ఎన్నికల్లో దేని ప్రాతిపదికన ఓట్లు వేస్తారు, దేన్ని ప్రధాన అంశంగా చేసుకొని ఓట్లు వేస్తారు అని ఆసక్తి అయితే అన్ని చోట్ల నెలకొంది. అండ్ ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది కూడా ఏంటి అని అంటే, క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్ళినప్పుడు కొన్ని కుటుంబాలను ప్లస్ సంక్షేమ పథక లబ్ధిదారులను కలిసినప్పుడు ఒక్కరంటే ఒక్కరు కూడా మాకు అర్హత లేదు అని చెప్పి పథకాలు రాలేదని కానీ, మేము ఈ పార్టీ కాదు అని చెప్పి పథకాలు రాలేదు అని కానీ ఒక్క కంప్లైంట్ కూడా కనిపించలేదు. కొన్ని సచివాలయాలను సందర్శించి ఆ సచివాలయాల్లో కూడా ఎవరికైనా కనుక ఏమైనా రాలేదని చెప్పి కంప్లైంట్స్ ఉన్నాయా అని చెప్పి అడిగినప్పుడు కూడా ఎక్కడా కంప్లైంట్స్ పెండింగ్ లేవు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అనేది అందింది. ఇప్పుడు పిఠాపురం ప్రజలు డెఫినెట్లీ రాష్ట్రానికి అండ్ పిఠాపురం ఎన్నికల ఫలితాలను దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి అందరికీ వీళ్ళు ఇప్పుడు ఈ ఎన్నికల్లో సమాధానం చెప్పాల్సినటువంటి అంశం ఏంటి అంటే, కులం ప్రధానంగా చేసుకొని ఓట్లు వేస్తారా, భవిష్యత్తు, భద్రత, అభివృద్ధి, సంక్షేమం, పిల్లల భవిష్యత్తు, వృద్ధుల భద్రత, అడవుల భవిష్యత్తు, గుమ్మం దగ్గర ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి పాలకుడు, ఈ అన్ని అంశాలను ఈ అన్ని అంశాలను ప్రధానంగా చేసుకొని ఓట్లు వేస్తారా అన్న ప్రశ్నకైతే డెఫినెట్లీ పిఠాపురం ప్రజలు ఎలా సమాధానం చెబుతారు అని అందరూ అయితే ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. డెఫినెట్లీ రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నమ్ముకున్నది కాపు సామాజిక వర్గాన్ని మాత్రమే కాబట్టి ఆ కాపు సామాజిక వర్గం తప్పితే పవన్ కళ్యాణ్కు వేరే ప్రధానమైన అంశం కూడా ఏదీ లేదు, బలమైన అంశం కూడా. కేవలం వాటిని నమ్ముకొని ప్రభుత్వ వ్యతిరేకత నమ్ముకొని మాత్రమే తాను బరిలోకి దిగుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత అయితే ఎక్కడ కనిపించట్లేదు. అసలు దేని మీద ప్రభుత్వ వ్యతిరేకత ఉండాలి, ఎక్కడా కనిపించట్లేదు. మరి ఇప్పుడు ఉన్నదేంటి? కాపు సామాజిక వర్గం ఓట్లు, వ్యతిరేకత అంటే ఇంకేదో టీడీపీ క్యాడర్ లాంటి ఎవరైనా ఉంటే ఆ టీడీపీ క్యాడర్, ఈ రెండింటినే పవన్ కళ్యాణ్ నమ్ముకున్నాడు. ప్రభుత్వం పాలన బాగలేదనో లేకుంటే ప్రభుత్వం అందరికీ మంచి చేయలేదనో వాళ్ళు నాకు ఓట్లు వేస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ ఎక్కడే కూడా అసలు ఆ ధ్యాస కూడా లేదండి.
అసలు ఎక్కడే కూడా అంశం కూడా లేదు. సో ఇప్పుడు పిఠాపురం ప్రజలు మేము కులాన్ని కాదు చూసి ఓట్లేసేది, అభివృద్ధిని చూసి ఓట్లేస్తామని చెప్పి అటువైపు నిలబడతారా? లేదు మేము కు- కులమే పవన్ కళ్యాణ్ మా కులం కాబట్టి మేము మొత్తం గంపగుత్తగా వేస్తాం, మా కులానికి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారా? మన క్షేత్రస్థాయి పరిశీలనలో అలాగైతే లేదు, అలాగైతే లేదు. డివిజన్ ఉంది, యూత్ పవన్ కళ్యాణ్ వైపు, సీనియర్లు ఆ, వైసీపీ వైపు అయితే ఆ డివిజన్ ఉంది. మహిళలు మళ్ళీ మహిళలు ఆ, ఎక్కువగా వైసీపీ వైపు ఆ, ఈ ఎడ్జ్ కనిపిస్తుంది. అండ్ ప్రధానంగా పిఠాపురంలో పురుషుల కంటే మహిళల ఓట్లు ఒక వంద ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వంద ఓట్లు ఎక్కువగానే ఉన్నాయి. సో ఏ విధంగా చూసినా కూడా పిఠాపురం ప్రజలు ఇవ్వబోయే తీర్పు ఏ విధంగా ఉంటుంది అనే ఆసక్తి అందరిలోనే నెలకొంది. కాబట్టి పిఠాపురం ప్రజలు చాలా చైతన్యంతో కూడుకున్నటువంటి తీర్పు ఇస్తారు అని చెప్పి మేమైతే భావిస్తూ ఉన్నాం మా క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత. సో మేము భావించింది కరెక్టా లేకపోతే మా భావన తప్ప, పిఠాపురం ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారు అన్నది బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you.